బాలాయపల్లి మండల్ పిల్లలు రెడీగా ఉండండి.
మూడు ఆసరాలు చెప్తున్నారు. అదే అంటే సీసీలు ఎక్కువ స్ట్రైక్.
గట్టిగా చప్పట్లు. Thank you sir. ప్రార్థనా గీతంని.
ఒక్క నిమిషం. ఏమి
నేల భీతి చెందున ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడిన చినుకు.
అందరికీ నమస్కారం అమ్మా. మేల్కొని ఉండారా లేదా చూస్తుందా? మళ్ళా పా స్పీచ్లు బాగాలేవంటే. అందరికీ నమస్కారం. ఆరు మండలాలు, వెంకటగిరి టౌన్ ఏడిట్లో ఈ ఆసరా ప్రోగ్రాం చేస్తుంటే ఇది ఆఖరిది. దగ్గర అనుకున్న దానికంటే లబ్ధిదారులు మీరు ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. అందులో సీసీలో స్ట్రైక్ స్ట్రైక్ మీద ఉన్నారు, అందుకని వాళ్ళు సహకరించాల. ఎవరి బాధలు వాళ్ళవి, ఎవరి కష్టాలు వాళ్ళవి, వారి కోరికలు నెరవేర్చుకోవడానికి ఈ సమయం అయితే ప్రభుత్వం కొంచెం మాట వింటాదని ఈ టైంలో పోయారు స్ట్రైక్ మీద.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పేదల పక్షాన, అది కూడా ఆ మీటింగ్లు కూడా సఫలీకృతమై వారు కూడా తిరిగి ఈ రోజు నుంచి చేరుతున్నారు. కానీ మిమ్మల్ని తీసుకురావడానికి గట్టిగా కష్టపడ్డ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎస్సీలే కాదు, మేము ఏదో స్ట్రైక్ లో ఉన్నాం, మేము సహాయ నిరాకరణ అన్నారు. మా మిత్రులు కూడా జగన్మోహన్ రెడ్డి వెంటుండే మీరందరూ ఎప్పుడైతే ఎవరైతే ఈ విధంగా మీరు ఎప్పుడు బుద్ధి చెప్తారు, ఆడు ఎవరు మీకోసం పనిచేస్తున్నారు, ఎవరు పక్షాన్ని నిలబడాలి అని, అవునా కదా? ప్రతి దగ్గర వచ్చి ఉండదు, కొందరికి వచ్చింది న్యూస్, అక్కర్లేదు పోనక్కర్లేదు వద్దు అని. ఎప్పుడైతే వాళ్ళు చెప్తారో మీరు ఇంకా గట్టిగా దృఢ నిశ్చయంతో ఈ మీటింగ్ వచ్చారని నేను నమ్ముతున్నా. ఇంకా వస్తూ ఉండారు వెనక. కార్తీక్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, అన్నా రెండు రెండు షామియాలు చాలనుకుంటే జనం వస్తున్నారు, అప్పుడు ఇంకో షామియానా వేస్తాం, ఇంకా వస్తూ ఉండారని. దాపి ఎవరి మీద ప్రేమ ఇది? జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎందుకు? మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాడు. ఒక ఆసరానే కాదు, ఇరవై ఐదు వేల రూపాయల రుణమాఫీ, వడ్డీ రుణమాఫీ చేస్తానని ఏప్రిల్ పంతొమ్మిదికి ఎంత అయితే ఉందో అంతవరకు రుణమాఫీ చేస్తానని, దాన్ని లెక్కలు చూసుకుంటే ఇరవై ఐదు వేల కోట్లు వస్తే ఇరవై ఐదు వేల కోట్లు నాలుగు విడతలుగా రాష్ట్రం అంతా దాన్ని తీర్చడం జరిగింది. కట్టేసిన వారు ఉన్నా కూడా తిరిగి మీ అకౌంట్లో డబ్బులు పట్టడం, దాన్ని ఏ విధంగా మీరు సద్వినియోగం చేసుకుంటారు, మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి నిలబడడానికి ప్రభుత్వం అందిస్తున్న వివిధ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందుతున్నారు. ఇది ఒకటే కాదు, అన్నిటికన్నా ముఖ్యం నా దృష్టిలో మీ పిల్లల భవిష్యత్తు. ఎవరైనా కష్టపడి పనిచేసేది పిల్లల కోసం. ఆ పిల్లల భవిష్యత్తు, ఆ పిల్లల బాగోగులు కూడా జగన్మోహన్ రెడ్డి నేను చూస్తాను అన్నాడు. ఇదివరకు ఎవరు పెట్టలా, ఎవరు ఇవ్వలేదు. పదిహేను వేల రూపాయల అమ్మఒడని పిల్లల చదువుల కోసం ఇచ్చాడు.
కానీ ఏ స్కూల్కి పంపించాలి? ప్రైవేట్ స్కూల్ అయితే జీతం ఫీజులు ఎక్కువ అడుగుతున్నారు. అందుకని ఊర్లో ఉన్న బడుల్ని రూపురేఖలు మార్చాడు. ఎనిమిదో తరగతి వచ్చేటప్పటికి ట్యాబ్లు ఇచ్చాడు. ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఏ డిగ్రీ అయినా చదవండి, మొత్తం నేనే కడతాను అన్నాడు. వయసులో కుర్ర కుర్ర నీ వయసు ఎంత? డిగ్రీలు అయిన తర్వాత పిల్లలు బెంగళూరులోనో మెడ్రాస్లోనో ఉద్యోగాలు సంపాదించాలా, అమెరికా పోవాలనుకుంటారు. దాన్ని సార్థకత చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో ఇలాంటివి రెండు మూడు సంవత్సరాల్లో పూర్తి అవ్వవు. దీర్ఘకాలికంగా ఒక మాస్టర్ ప్లాన్ అన్నట్టు వేసి, అంటే ఈరోజు బీజం వేసి దీని కొనసాగింపుగా పది సంవత్సరాల్లో మీకు చాలా తేడా కనబడుతుంది. చదువులో ఆంధ్ర రాష్ట్రం ఎంత ముందుకు పోతుందో మీకు తెలిసి వస్తుంది. ఏది నిలబెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని కష్టాలు వచ్చినా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫునే నిలబడ్డాడు. మీకు అన్ని సమకూర్చాడు, సమకూరుస్తున్నాడు, రేపు సమకూరుస్తారు. ఎలక్షన్స్ రెండు నెలల్లో ఉంది. రెండు సంవత్సరాల క్రితం మమ్మల్ని మీ ఇళ్ళకి పొమ్మన్నాడు. ఇళ్ళకి వెళ్ళి ఏమన్నాడు? ఏమేం చేస్తున్నామో తెలియజేయండి, ఏమన్నా ఇబ్బందులు ఉంటే సరిచేయండి, మీకు వీలుగా అంది మా మా దృష్టికి తీసుకురండి. ఇవన్నీ మీరు కూడా చూశారు. త్వరితగతిన సురక్ష అని ప్రోగ్రాం పెట్టారు, ఆరోగ్య సురక్ష అని పెట్టారు, ఐదు లక్షల బీమాని ఇరవై ఐదు లక్షలు చేశారు. అన్నీ మీకోసమే, నిరంతరం మీ గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నోటి వెంట వచ్చిన మాట, నేను కానీ మీకు మేలు చేస్తుంటే మళ్ళీ మమ్మల్ని అధికారంలో పెట్టండి, మాకు ఓటేయండి అని ఎవరు అడగలుగుతారు ఇంత ధైర్యంగా? ఇది వరకు ఉన్న ప్రభుత్వం మేము ఇది చేస్తామని అది చేస్తామని అన్నారు, ఈ రుణమాఫీ కూడా చేస్తామన్నారు. తర్వాత ఏది మాట నిలబెట్టుకోవాలి. అమ్మఒడి కోసం పిల్లల కోసం డబ్బులు ఇస్తుంటే అప్పుల ఆంధ్రప్రదేశ్ అవుద్ది అన్నారు. మరి ఇప్పుడేమంటున్నారు? ఒక పిల్లోడు కాదు ముగ్గురు నలుగురు ఉన్నా కూడా మేము కూడా ఇస్తాము అంటున్నారు. అంటే ఎలక్షన్ దగ్గరికి వచ్చింది.
మండల లెవెల్లో ఉండేది. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే తహసీల్దార్ గారి ఆఫీస్ కానీ ఎండిఓ ఆఫీస్ గారు కానీ ఇక్కడికి వచ్చేవాళ్ళు, హెడ్ క్వార్టర్స్కి వచ్చేవాళ్ళు. గ్రామ స్వరాజ్యం అంటే మీ దగ్గరే ప్రభుత్వం ఉండాలని గ్రామ సచివాలయాలు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్ వ్యవస్థను పెట్టి మీ ఇళ్ళకి పంపించాడు. నేను గడప గడప తిరిగిన వెంకటగిరి నియోజకవర్గంలో డెబ్బై ఆరు వేల ఇళ్ళకి పోయినా, డెబ్బై ఆరు వేల గడపలు దొక్కిన, మీలో చాలా మందిని కూడా కలిసి ఉంటా. వాలంటీర్ ఇంట్లో ఒక భాగం అయ్యాడు. మా నాయకులు కూడా కంప్లైంట్ చేస్తూ ఉంటారు, మమ్మల్ని పట్టించుకోవటం లేదు అని. ప్రభుత్వాన్ని సులువుగా మీ దగ్గరికి తీసుకుని వచ్చాడు. కొన్ని చిన్న తప్పులు జరుగుంటాయి, అవి సరిదిద్దుకోవడానికి మా లాంటి వాళ్ళు ఎప్పుడు మీ వెన్నంటే ఉంటాం, మీతోనే ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత నిరంతరం మీ గురించి ఆలోచిస్తూ, నేను నా ప్రజలకు ఇంకేం చేయాలి, ఇంకేం చేయగలను, ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలా నంబర్ వన్ స్టేట్గా చేయాలి, నెంబర్ వన్ రాష్ట్రంగా, ఈ దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా చేయాలని నిరంతరం దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తెలుగుదేశం మరో మాట చెప్తా ఉంటుంది, ఎప్పుడూ బటన్ నొక్కటమేనా డబ్బులు ఇవ్వటమేనా అని. అవసరాలు గుర్తించి అర్హత ప్రకారం ఆర్థిక సాయం అందిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అభివృద్ధి వెనకబడలా, అభివృద్ధి గురించి ఎక్కువ చెప్పుకోవటంలా. మన పిల్లలు ఇంజనీరింగ్ చదవాలనుకుంటాము లేదా డాక్టర్ అవ్వాలనుకుంటాం. పదకొండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి మొన్నటి వరకు ఆంధ్ర రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు స్టా ఆరంభించారు. పనులు జరుగుతూ ఉన్నాయి. ఐదు మెడికల్ కాలేజీలు క్లాసులు కూడా మొదలైనవి. పదిహేడు మెడికల్ కాలేజీలు. ఓడరేవులు ఆరు ఉంటే కొత్తగా ఇంకొంచెం నాలుగు వచ్చినాయి. ఇవన్నీ ఇండస్ట్రీస్, పరిశ్రమలు. అంటే బద్వేల్లో మొన్న ఈ మధ్య ఒక పరిశ్రమ వచ్చింది. మనం ఇక్కడ కూర్చొని మాకేం సంబంధం అనొచ్చు. ఆంధ్ర రాష్ట్ర వనరులు, ఆంధ్ర రాష్ట్ర సంపద పెరగడానికి దోహదపడే పరిశ్రమలు ఇవన్నీ. అవి ఎక్కడున్నా మొన్న మొన్న నిన్న వరుసగా ఈ ప్రోగ్రాంలు చేస్తూ అందరికీ ఉత్సాహం ఉంది, కానీ చప్పట్లు కొట్టడం కొంచెం తగ్గించారు. సో పెద్దల్ని అడిగినా, లే లే, కొట్టమని కాదమ్మా, కొట్టమని కాదు, నేను అడిగినా ఏంది ఎందుకు కొట్టడం లేదు అని అంటే, మొన్నే సంక్రాంతి అయింది కదా, గొబ్బెమ్మలు ఆడి ఆడి కొట్టి కొట్టి చెప్పులు చేతులు నొప్పుడుతున్నాయి, మీరు ఫైనల్గా క్లోజింగ్ టైంలో మాత్రం బాగా గట్టిగా కొడతారు అన్నారు. మండల నలుమూలల నుంచి వచ్చారు. మాకు ఒక అవగాహన వస్తుంది, రాష్ట్ర ప్రజలు ప్రభుత్వం వైపు ఉన్నారా లేదా. మిమ్మల్ని తాళ్లతో కట్టి తీసుకురాలేము, వచ్చిన తర్వాత కేరింతలు కొట్టమనలేము. ఇది మీ పండగ అయినా కూడా మీ ఇళ్లలో ఉన్నా కూడా చెక్ రూపంలో మీ అకౌంట్లోనే డబ్బులు పడతాయి. అయినా ఎందుకు వచ్చారు? ప్రభుత్వంతో సంఘీభావం తెలపడానికి. నేను అదే చెప్పినా, ఇంకా వస్తూనే ఉండరు. మాకు ఒక అవగాహన వచ్చింది, ఈ ప్రభుత్వాన్ని సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి పనులకి పూర్తి మీ సహకారం ఉంటుందని నమ్ముతున్నా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోద్ది ఈ ఈ విషయం. ఎందుకంటే ఇవన్నీ ఫోటోలు తీస్తారు, వీడియోలు తీస్తారు. నేను మంచి చేస్తున్నానని ఆయనకి నమ్మకం కుదిరి ఇంకా ఉత్సాహంగా రెండు నెలల్లో ఉండే ఎలక్షన్స్లో అందరం కష్టపడతాం. ఈసారి మీ అభ్యర్థిగా నన్ను పంపించాడు. పెద్దలు రంగనాథం గారు చెప్పినట్టు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నేదురుమల్లి రాక్ష రాజలక్ష్మి గురించి వినుంటారు. వారి అబ్బాయిని నేను. అంటే కొందరు ఇళ్ళకి వచ్చారు, కొందరు చూశారు. నా గురించి చెప్పుకోవాలి కాబట్టి ఒక సంవత్సరం కాలంగా ఇదివరకు ఉన్న ఎమ్మెల్యేగా గెలిపించిన ఆయన సో స్వార్థంతో ఆయనకు ఆయన చూసుకుంటా ఉన్నప్పుడు, ప్రజలకు మేలు చేయకుండా అభివృద్ధికి ఆటంకాలు కలిగిస్తున్నప్పుడు, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా సొంత ఎమ్మెల్యేనే పక్కన పెట్టి ఒక సమన్వయకర్తగా నన్ను పంపించడం జరిగింది.
ఈ చివరి సంవత్సరంలో అభివృద్ధి వైపు చూడాలా, అసలు ఇబ్బందులు ఏంటి, ఏమి అవసరం అని కనుక్కోవడానికి నేను గడప గడపకు మన ప్రభుత్వం ఎంచుకొని డెబ్బై ఆరు వేల ఇళ్ళకి తిరగటం జరిగింది. ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరిని కలవటం జరిగింది. దానిలో పాటు పని పనిలో పనిగా అభివృద్ధి జరుగుతూ ఉంది, రోడ్లు వేయటం కానీ, కాలువలు కట్టడం కానీ. కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీ మీరందరూ చూసుంటారు, వెంకటగిరికి వచ్చినప్పుడు అడిగింది అడిగినట్టు వెంటనే శాంక్షన్ చేశారు. అలాగే రేపు ఎలక్షన్స్ అయిన తర్వాత మన ప్రాంత అభివృద్ధి కోసం ఏం అవసరాలో గుర్తించాను కాబట్టి తప్పకుండా ఇవన్నీ నెరవేర్చడానికి రేపు జరగబోయే ఎన్నికల్లో మీకు సేవ చేసే భాగ్యం కలిగించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. ఇప్పుడు వినబడాల గొబ్బెమ్మ కొట్టినా కూడా కొంచెం ధన్యవాదాలమ్మా, అందరికీ సంతోషం.
చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెలకి అందరికీ నమస్కారం. రామ్ కుమార్ రెడ్డి గారిని మనకు సమన్వయకర్తగా పంపించి సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో ఆయన ఎన్నో ఇల్లు తిరిగారు, ఎంతో కష్టపడ్డారు, ఎంతో కొంత అభివృద్ధి జరుగుతుంది. మన ప్రతిపక్షాలకి అన్నని విమర్శించేదానికి కూడా కనీసం ఏం దొరక్క ఒక రాంగ్ మెసేజ్ పంపిస్తారు జనాల్లోకి.
విఏ వాళ్ళు బాగా చేశారని చెప్పాను కదా, విఏ వాళ్ళు బాగా చేశారని చెప్పాను కదా.
ఆయన తిడతాడు, ఇంకే కోపడతాడు అని. ఎవరిని తిట్టాడు, ఎవరిని కోపడ్డాడు నేనైతే ఇప్పుడు చూడలా. నేను రెండు వేల పన్నెండు నుంచి అన్నం దగ్గరగా చూస్తున్నా. నేను గర్వంగా చెప్తున్నా, ఈరోజు అన్న నుంచి ఒక్క బ్యాడ్ వర్డ్, ఒక్క చెడు మాట, ఒక బూతు మాట ఇప్పుడు నేను వెళ్ళా ఇప్పటికి. ఇలాంటి నాయకుడు మనకు కావాలి. ఖచ్చితంగా అన్నను గెలిపించుకుందాం, అభివృద్ధి చూపిద్దాం. ఖచ్చితంగా బాలాయపల్లి మండలం మంచి వైపు సాధిద్దాం. అన్నను గెలిపిద్దాం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. మా వారి యొక్క కష్టం అనేది ఈ ఆనంద రూపంలో మాకు అందించారు sir. Thank you sir, thank you very much. వినూత్న ఇలా జరగలేదని నేను అనుకుంటున్నాను. మీరు గుర్తింపిస్తారు, గుర్తింపుగానే ఉంటారు.
ఎవరు
మమ్మల్ని వరించింది సార్. ఇదే సందర్భంగా ఏదో శక్తి ఉండి పూర్తిగా సక్సెస్ చేశారు సార్. పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలమ్మా మీకు. Thank you, thank you very much. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్.
అక్షరాల మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వెయ్యి ఐదు వందల పది రూపాయలు అమ్మా ఈ విడత. దాదాపు మనకి.
నాలుగు విడత, ఒకటి కాదు రెండు కాదు నాలుగు విడతలుగా ఇచ్చినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి, ఇచ్చే మహామనిషి జగన్మోహన్ రెడ్డి గారికి జై జగన్, జై జగన్, జై రామన్న గారికి, జై రామన్న గారికి.